మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel మంచి ఐటెంతో ముందుకు వచ్చా ఫ్రెండ్స్. ఇది ఎంతమంది ఇష్టపడతారో నాకు తెలీదు. చాలా బాగుంటుంది ఈ ఐటమ్స్ మాత్రం, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇక ఫ్రెండ్స్ ఏంటనుకుంటున్నారా? చెప్పేస్తున్నా మీకు. కోడిగుడ్లు ఎల్లిపాయ కారం, కోడిగుడ్లు ఉల్లిగడ్డల కారం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ, ఈ కారం ఎంతమంది తెలుసో తెలియదు కానీ నేను మాత్రం ఇది వెరైటీగా చాలా బాగా చేస్తాను. కోడిగుడ్లు ఉల్లిపాయ కారం ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఫస్ట్ కోడిగుడ్లు తీసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి ముఖ్యమైనది కోడిగుడ్లు. నేను వచ్చేసి కోడిగుడ్లు 5 తీసుకున్నా ఫ్రెండ్స్. మీరు అర డజన్ అయితే అర డజన్, డజన్ అయితే డజన్, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. నేనైతే 5 కోడిగుడ్లు తీసుకున్నా. శుభ్రంగా ఇదిగో ఇట్లా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉడకబెట్టుకొని పొట్టు తీసుకోవాలి. ఉడకబెట్టి పొట్టు తీయాలి. ఇంకా తర్వాత ఇప్పుడు తాలింపు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో చూడండి, బాండి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఆయిల్ పట్టింది ఫ్రెండ్స్, గంటన్నర పట్టింది. ఇదిగోండి, ఈ గంటతో గంటన్నర ఆయిల్, గంటన్నర ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు వచ్చేసి 5 ఉల్లిపాయలు అండి. 5 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇక సన్నగా కోసుకోవాలండి. ఇలా సన్నగా కోసుకోవాలి. సన్నగా కోసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు అండి, గింజలు కొంచెం వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్కి. కొంచెం తాలింపు గింజలు ఎక్కాలి. తాలింపు గింజలు కూడా కొంచెం మగ్గిపోయినాయి కానీ ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం 5 గడ్డలు ఉల్లిపాయలు, సన్నగా దొడుక్కున్న ఉల్లిపాయలు 5 గడ్డలు. ఇగో చూడండి, ఇవి కొంచెం బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇట్లాగా మనం ఉల్లిగడ్డలు మొత్తం మగ్గాలండి, బాగా కలరు చేంజ్ అవ్వాలి. దీనికి కావాల్సిన కారం వేసుకున్నామండి. ఉల్లిగడ్డల కారం అన్నాం కదా, కారం మిక్సీకి పట్టుకోవాలి. కారం చిన్న కొంచెం మనం ఉల్లిగడ్డలు పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ కోసుకొని ఇదిగోండి మిక్సీకి వేసుకోవాలి. అవి 5 గడ్డలు అండి. ఇది ఒక గడ్డ, 6 గడ్డలు అండి. ఇది ఒక గడ్డ మిక్సీకి వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఉప్పు, కారం, ఒక స్పూన్ కారం అండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి కారంలోకి. ఇదిగోండి కొంచెం ఉప్పు, కారం ముందు కొంచెం ఇది కచ్చాపచ్చానండి, ఎక్కువ కూడా మెదగొద్దు, కచ్చాపచ్చా. చూడండి, ఇదిగోండి కారం 2 స్పూన్లేనండి, ఎక్కువ కూడా వేయట్లేదు కారం. 2 స్పూన్లు కారం. ఇదిగోండి ఈ స్పూన్తో 2 స్పూన్లు. ఈ కారం మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీకి బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నాం. మనకి కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం మగ్గుతుంది కదండి, కొంచెం మగ్గింది కదా, దీంట్లోకి రవంత చిటికెడంత పసుపు అండి. చిటికెడే పసుపు, ఎక్కువ కూడా వేసుకోకూడదు పసుపు. కొంచెం ఉప్పు అండి, కొంచెం ఉప్పు ఇవి కూడా వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఈ ఉప్పు పసుపు కూడా దీన్ని పట్టేయాలి. తొందరగా మగ్గిద్దండి. ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి, అందుకని ఉప్పు పసుపు వేసుకోవాలి మనం.
ఓకేనా? చూడండి, చక్కగా మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. ఇది తొందరగా రెడీ అయిపోయిందండి. ఉల్లిగడ్డల కారం తొందరగా అయిపోయింది. ఉల్లిపాయలతో బాగా తొందరగా రెడీ అయిపోయే కారం అండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇందాక మన మసాలా, ఇదిగోండి, కారం మిక్సీ పట్టుకున్నాక ఉల్లిగడ్డలు, కారం, ఉప్పు వేసుకొని కారం పట్టుకున్నాండి. ఇది ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందామండి. అయిపోయిందండి. చాలా ఈజీ, కొంచెం బాగుంటుందండి. చీరండి. ఇదిగోండి, కారం అంతా ఇలా ఇలా అనుకోవాలండి. సిమ్ములో పెట్టుకోవాలండి. మంట సిమ్ములో పెట్టుకోవాలి. కారం మాడిపోయింది. తక్కువ మంట మీదనే ఇలా చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. చూడండి, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, చక్కగా మనకి మగ్గిపోవాలండి కొంచెం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు కోడిగుడ్లు పొట్టు తీసేసుకొని కోడిగుడ్లు కూడా చూపిస్తానండి ఎలా వేసుకునేది ఏందని. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి నేను కోడి. చూడండి, కారం కూడా ఎంత బాగుందండి. అసలు మంచి స్మెల్ అండి. నిజం చెప్తున్నా, మంచి స్మెల్. ఇదిగోండి, కోడిగుడ్లు ఇందాక చూపించాకండి. 5 కోడిగుడ్లు, 5 కోడిగుడ్లు వచ్చేసి ఉడకబెట్టుకొని ఇట్లా పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీసుకొని మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా ఇదిగో వరుస, ఇక్కడ ఒక ఘాటు, ఇక్కడ ఒక ఘాటు, 3 ఘాట్లు పెట్టుకోవాలండి. అన్నీ అంతే. అలా ఇదిగోండి చూడండి, 5 కోడిగుడ్లు ఇదిగో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు మనకి 5 కోడిగుడ్లు కూడా ఘాట్లు పెట్టుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మన కారం పెట్టాంగా, ఈ కారంలోకి వేసేసుకోవాలి. ఈ కారం అంతా ఈ కోడిగుడ్లు పట్టేయాలండి. మనం ఈ ఘాట్ల మధ్యలో ఇలా అలా పెట్టుకోవాలి. ఈ ఘాట్లో పెట్టుకుంటే ఆ కోడిగుడ్లు తగిలి ఆ కారం సూపర్గా ఉంటుందండి. నిజం చెప్తున్నా. చూడండి, తక్కువ ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయిపోయే కోడిగుడ్లు ఉల్లిపాయ కారం అండి. కోడిగుడ్లు ఉల్లిపాయ కారం చాలా తక్కువ ఐటమ్తోనే నిదానం తొందరగా రెడీ అయిపోయిందండి. ఇది మాత్రం ఈజీగా రెడీ అయిపోయింది. ఇది నిజం చెప్తున్నా అండి, వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే, నెయ్యి కావాలంటే నెయ్యి, నెయ్యి లేకుండా ఇలాగే తినేవాళ్ళు అయితే సూపర్గా ఉంటుంది. ఇందాక చెప్పాకండి మంచి ఐటమ్ అని, ఇది సూపర్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కానీ తింటే చూడండి కోడిగుడ్లు ఎంత బాగున్నాయి అసలు. చూడండి మనకి కోడిగుడ్లు కారం ఎంత బాగుందో, ఉల్లిపాయ కోడిగుడ్లు కారం ఇలా చేసుకోండి ఫ్రెండ్. ఎంత బాగుందంటే కోడిగుడ్లు ఉల్లిపాయ కారం. చూడండి కోడిగుడ్డు సూపర్గా ఉందండి అసలుకి. కారం, ఉప్పు, కారం, ఉల్లిపాయ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. సూపర్గా ఉందండి. ఇలానే నిజంగా నేను చెప్తానండి, ఫస్ట్ చెప్పాకండి కోడిగుడ్లు కారం సూపర్ ఉంటుందండి. చాలా తక్కువ ఐటమ్తో ఏముంది, కోడిగుడ్లు, కారం, ఉల్లిపాయ, పసుపు, కొంచెం తాలింపు గింజలు, నూనె అయిపోయిందండి. ఇంత ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయిపోయింది. చూసారా, ఒక్క 10 నిమిషాల్లో తొందరగా రెడీ అయిపోయిందండి. దీనిపైనకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర గార్నిష్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నిజంగా ఈ కోడిగుడ్ల కారం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి కామెంట్ మాత్రం బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి ఐటమ్స్ వస్తున్నా, మీరు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, న్యూస్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. కానీ లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్, ఎవ్వరూ లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఒక లైకే అడిగేది, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కోడిగుడ్ల కారం మీకు నచ్చినట్టయితే బాయ్ ఫ్రెండ్స్.